C M R Shopping Mall biggest festive ధమాకా. గంట గంటకు బహుమతులు గెలుచుకోండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Sanatana Dharma అంటే ఏంటి? ఇప్పుడు సనాతన ధర్మం చుట్టూ రాజకీయం ఎందుకు నడుస్తుంది? A P deputy C M Pawan Kalyan చేసిన వ్యాఖ్యలు, దానికి కొనసాగింపుగా తమిళనాడు ఉప ముఖ్యమంత్రి తరఫున జరుగుతున్నటువంటి రాద్ధాంతం, ఇవన్నీ కలిపి ఒక కొత్త ప్రశ్నను లేవదీస్తున్నాయి. అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, దీన్ని ఆచరించడం ఈ రోజుల్లో సాధ్యమా అనేటువంటి ప్రశ్న ఎదురవుతుంది. దీనిపైన ప్రత్యేకమైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు మాజీ డీజీపీ అలానే ప్రముఖ సంఘ సేవకులు అరవిందరావు గారు ఉన్నారు. అరవిందరావు గారు నమస్కారం.
నమస్కారం అండి.
కులం గురించి మనుస్మృతిలో లేదంటారు, కానీ ఇప్పుడు విభేదిస్తున్న వాళ్ళందరూ ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ కులాల వివక్ష, అలానే అస్పృశ్యత అనే అంశం, సతీ సహగమనం లాంటి సంప్రదాయాల్ని ఆ రోజుల్లో పెంచి పోషించారు, ఇవన్నీ మళ్ళీ తీసుకొస్తారా అనే చర్చ కూడా లేవదీస్తున్నారు. సమాధానం ఏంటి?
ఇప్పుడు నా నాకు డిబేట్ పెట్టండి, మీ మీ పుస్తకం మీ మీ ఛానల్లోనే ఒక డిబేట్ పెట్టండి, ఎవరైనా పండితుని తీసుకురండి, ఏ పుస్తకంలో ఉన్నదో నాకు చూపించమనండి. నాకు చూపిస్తే నేను ఊరికే అవుతాను, నేను క్షమాపణ చెప్పి ఊరికే ఉంటా. ఏ పుస్తకంలో ఉందో చూపమని చెప్పండి. అసలు నాలుగు వేల కులాల గురించి ఏ పుస్తకంలో ఉందో చెప్పమనండి. ఈ మనుస్మృతి నువ్వు చాకలిగా ఉండు, నువ్వు మంగలివాడిగా ఉండు, నువ్వు మలానగా ఉండు. మనుస్మృతిలో కొన్ని కులాల మెన్షన్ ఉంది, కులాల పేర్లు చెప్పారు. ఎందుకు చెప్పారు అంటే ఇదిగో ఫలానా వర్ణ సంకరం జరిగినప్పుడు నువ్వు అక్కడ దానిలో ఉండు, దీనిలో ఉండు అని చెప్పారు. కానీ ఆ కులాలన్నీ అప్పటికే ఉన్నాయి. మనుస్మృతి కాలానికే చాలా సొసైటీ డెవలప్ అయిందండి. ఇప్పుడు ఏదో ఒక అమార్ఫస్ గ్రూప్, ఏదో ఒక గ్రూప్ ఉంటే ఆ గ్రూప్ లో ఏ నువ్వు దానిలో ఉండు, నువ్వు దీనిలో ఉండు అని మనకు చెప్పలేదు. ఆ విధంగా చెప్పలేదు, చెప్పడానికి వీలు కూడా లేదు. ఇంత పెద్ద దేశంలో చెప్పడానికి వీలు కూడా లేదు. సో కాబట్టి అప్పుడు చెప్పినటువంటిది ఓన్లీ వర్ణముల గురించి కూడా దేన్ని ఏ ఏ ఆధారం పైన చెప్పారంటే అది కూడా సత్వము, రజస్సు, తమో అనేటువంటి గుణములు, వాళ్ళ యొక్క బేసిక్ క్యారెక్టరిస్టిక్స్, వాడి యొక్క నేచర్, వాడి యొక్క ఇంక్లినేషన్ అంటాం చూడండి, వాడి యొక్క స్వభావాన్ని బట్టి ఒక సాత్విక స్వభావం ఉన్నటువంటి వాడు ఈ పని చేయాలి, కొంచెం రజోగుణం ఉండి కొంచెం ధైర్యం ఉండి చేసేటువంటి వాడు ఇంకొక పని చేయాలి. అది ఏమీ కాకుండా ఇంకొద్దిగా మామూలుగా ఏదో కామన్ మ్యాన్ గా కామన్ గా ఉండి వాడు ఏదో ఎవడో చెప్తే ఏదో పని చేసేటువంటి వాడు ఈ కేటగిరీలో ఉండాలి అని నాలుగే వర్ణాలు చెప్పారు. కానీ ఇంకా మిగతా ఇంకేమీ చెప్పలేదు. తర్వాత శూద్రులు అనేటువంటిది కూడా నేను ఇందాక చెప్పాను కదా, ఈ రోజు మనం ఎవరినైతే శూద్రులు అనుకుంటున్నామో వాళ్ళు ఒకప్పుడు శూద్రులు కానే కారు, వాళ్ళందరూ క్షత్రియులు లేకుంటే వైశ్యులు. ఎందుకంటే మనం ఇప్పుడు మనం మన హిస్టరీ చూస్తే హిస్టరీలో పదకొండవ శతాబ్దం నుంచి కూడా బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవడి జందెం కనిపిస్తే వాడిని అతన్ని చంపేశారు. అది చాలా పుస్తకాల్లో ఉంది. ఒక బ్రిటిష్ రైటర్ రాశాడు ఒక నూట యాభై ఏళ్ళ క్రితం, the valley of Kashmir అనే బుక్ దయచేసి చదవండి. The valley of Kashmir అనే book I think page page one ninety one ఏదో పేజ్ అనుకుంటా, దానిలో రాశాడు. ఎవడైతే కనిపించిన జంధ్యంతో కనిపించినాడు, జంధ్యం అంటే not only Brahmins, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఎవరైతే జంధ్యంతో కనిపించినారో వాళ్ళందరినీ చంపేసి రక్తంతో తడిసినటువంటి ఆ జంధ్యం ముద్దల్ని అక్కడ వాళ్ళ ముందు పెడితే తప్ప వాళ్ళకి సంతోషం ఉండేది కాదంట. ఐదు మణువుల జంధ్యాలు అక్కడ పెట్టారంట. అది ఆ వ్యాలీ ఆఫ్ కాశ్మీర్ అనే బుక్ లో మనవాడు ఎవడు రాయలే, బీజేపీ వాడు రాయలే, ఆర్ఎస్ఎస్ వాడు రాయలే.
ఓకే,
నేనేం బీజేపీ వాళ్ళను ఆర్ఎస్ఎస్ వాళ్ళని సపోర్ట్ చేయడం లేదు, ఎందుకంటే నా పుస్తకంలో వాళ్ళని కూడా విమర్శించాను.
సో ఇది రాసింది సమ్ లారెన్స్ అని చెప్పని, ఇనీషియల్ ఏదో మర్చిపోయాను, ఆ లారెన్స్ అని చెప్పని ఒక ఇంగ్లీష్ మ్యాన్ రాశాడు.
బిహెచ్ లారెన్స్.
అప్పుడు ఇంగ్లీష్ మ్యాన్ కూడా కాదు, ఇంగ్లీష్ ఐసీఎస్ ఆఫీసర్. అప్పుడు ఇంపీరియల్ సివిల్ సర్వీస్ అని మనకు ఉండేది. ఇప్పుడు ఐఏఎస్ కి ఈక్వివలెంట్ గా ఆ రోజుల్లో ఐసీఎస్ అని ఒకటి ఉండేది. ఆ ఐసీఎస్ ఆఫీసర్ నూట యాభై ఏళ్ల క్రితం రాశాడండి. దయచేసి ఆ పుస్తకం చూడండి, దానిలో ఉంది. సో ఈ విధంగా ఎవరైతే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు, జంధ్యం ఉన్నటువంటి వాళ్ళందరినీ చంపేశారో, చాలా మంది జంధ్యాలు తీసి పడేసి తమకు తాము శూద్రులు అని చెప్పని అనుకున్నారు. But they continue the same trade. అందుకనే అప్పుడు వైశ్యులని చెప్పి వ్యాపారం చేసుకుంటున్నటువంటి వాళ్ళు శూద్రులుగా వ్యాపారం చేసుకుంటున్నారు, వైశ్యులు అని చెప్పి సేద్యం చేసుకునేటువంటి వాళ్ళు ఇప్పుడు శూద్రులుగా చేసుకుంటున్నారు. సో ఆ విధంగా శూద్ర జాతులు అనేటువంటివి ఇప్పుడున్నప్పుడు లేదు పూర్వకాలంలో. ఒకప్పుడు అందరూ చాలా మంది కేవలం సర్వెంట్ కేటగిరీ అనేది ఏదైతే ఉన్నదో వాళ్ళని మాత్రమే శూద్రులు అనేవాళ్ళు. మీరు దయచేసి హిస్టరీ మనం ఇవన్నీ చూస్తే కానీ మనకు తెలుస్తుందండి.
దేశవ్యాప్తంగా మరొకసారి, ఎందుకంటే దక్షిణాది నుంచే గతంలో కూడా భక్తి ఉద్యమాలు, సంస్కరణ ఉద్యమాలు ఆది శంకరాచార్యుల దగ్గర నుంచి జరిగినటువంటి సంప్రదాయాన్ని మనం చూస్తున్నాం. మరొకసారి దక్షిణాది నుంచి సనాతన ధర్మం పట్ల చర్చ జరగడానికి ఒక బీజం పడిందని అనుకోవచ్చా?
కరెక్టే. ఎందుకు వచ్చాయంటే మనం ఆ ఒరిజినల్ స్పిరిట్ మర్చిపోయాం, ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి స్పిరిట్ మర్చిపోయాము. అన్ని వర్గాల్లో కూడా, ఒకటి బ్రాహ్మడు కూడా కాదు, అన్ని వర్గాల్లో కూడా కొంచెం స్వార్థం వచ్చింది, మేం గ్రేట్ మేం గ్రేట్ అనేటువంటి భావన వచ్చింది. అందుకని ప్రతి ఒక్కడు కూడా వేరే వాడిని తక్కువ చూడడం మొదలు పెట్టాడు. అంతేకాకుండా ఈ కులం గురించి మనం ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే, సంస్కరణవాదాలు ఇప్పుడే కాదులేండి, బ్రిటిష్ వాళ్ళు వచ్చి రాకముందు నుంచి కూడా సంస్కరణవాదాలు జరిగినాయి. ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాతనే అనుకోండి ఆర్య సమాజ్ కానీ ఇవన్నీ కూడా, బ్రహ్మ సమాజ్ కానీ ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి విమర్శలకు ఒక రియాక్షన్ గా వచ్చినాయి కొన్ని. ఆ తర్వాత ముస్లిం ఇన్వేషన్ టైంలో ఈ కన్వర్షన్స్ కొంచెం ఆపడం కోసము కొంచెం భక్తి మూవ్మెంట్, వీళ్ళు కబీర్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వచ్చారు కదా, ఆ టైంలో కొంత రిఫార్మేషన్ వచ్చింది. తర్వాత మొట్టమొదట చేసినటువంటి వాడు, వీళ్ళందరికంటే మొదట చేసినటువంటి వాడు గురునానక్. గురునానక్ గారు ఆయన ఏం చేశాడు, కేవలం ఉపని మనం యాక్చువల్లీ సిక్కిజం చూస్తే సిక్కిజంలో ఉన్నటువంటి ఆ మూల గ్రంథం అంతా కూడా కేవలం ఉపనిషత్తుల్లో ఉన్న వేదాంతమే. ఆ ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి ఫిలాసఫీని దాన్ని ఆయన అందరికీ చెప్పాడు అనమాట. అందరికీ చెప్పి అన్ని సమాజంలోని అన్ని వర్గాలను కూడా తీసుకున్నాడు, సిక్కు మతంలో తీసుకున్నాడు. ఆయన గొప్ప రిఫార్మిస్ట్ అని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే మనం సిక్కుల మూలమంత్రం తీసుకుంటే మన గాయత్రి మంత్రానికి చాలా క్లోజ్ గా ఉంటుంది. అన్ని మత అందరినీ కూడా తీసుకొని వచ్చి మొట్టమొదటి అందుకు అయిపోయినటువంటి వాడు ఆయన. ఏది బ్రిటిష్ వీళ్ళ టైంలో, బ్రిటిష్ వాళ్ళ కంటే ముందు అక్కడ వీళ్ళ టైంలో, ఏది ఇస్లాం ఇన్వేషన్ టైంలో. ఆ తర్వాత బ్రిటిష్ టైంలో ఇవన్నీ కూడా వచ్చాయి, సంస్కరణవాదాలు ఇవన్నీ వచ్చాయి. ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే ఈ బ్రాహ్మణులు కావచ్చు, లేక మిగతా అగ్రవర్ణాలు కావచ్చు కావచ్చు వీళ్ళు కొంతవరకు వీళ్ళలో కొంచెం మేము గ్రేట్ అనేటువంటి ఫీలింగ్ నిజంగా వచ్చింది. ఆ ఫీలింగ్ అది ఉపనిషత్తుల్ని మర్చిపోవడం వల్ల, వీళ్ళ మూర్ఖత్వం వల్ల, దౌర్భాగ్యం వల్ల వీళ్ళకి ఇట్లాంటి ఆలోచనలు రావడం వచ్చినాయి. అది రావడం వల్ల ఏమైంది, వీళ్ళు ఏమన్నా ఇప్పుడు ఉదాహరణకు బ్రాహ్మణుడు తీసుకుంటే వీడు ఎవరిని పోయి మర్డర్ చేయలే, ఏం చేయలే, వీడంత వీడు మడి మడిగట్టుకొని కూర్చున్నాడు, నన్ను ముట్టకు అని చెప్పనున్నాడు, ఏదో మొల్ల కూర్చున్నాడు. మిగతా వర్ణాల వాళ్ళు కొంతవరకు ఏదన్నా వాళ్ళు కొంత ఫిజికల్ గా, ఇప్పుడు మనం ఇప్పుడు కూడా క్లాషెస్ చూస్తే గానీ బ్రాహ్మణుడికిను హరి ఎస్సీలకు క్లాష్ ఏం లేదు.
మిగతా మిగతా వర్ణాలకు, మిగతా అగ్రవర్ణాలకే ఉన్నది.
Okay
సో ఎనీవే, ఈ అగ్రవర్ణాలు, సోకాళ్ళు అగ్రవర్ణాలన్నీ కూడా మేము గ్రేట్ అనేటువంటి భావనలో వచ్చారు. అది చాలా తప్పు అని నేను ఒప్పుకుంటా, దానిలో డౌట్ ఏం లేదు, అది డౌట్ ఏం లేదు. అలా ఎవరన్నా చేస్తుంటే గానీ అది చాలా తప్పు.
right right thank you Aravinda Rao గారు, మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది సనాతన ధర్మానికి సంబంధించి దేశవ్యాప్త చర్చ జరగడం వలన ఖచ్చితంగా ధర్మానికి ప్రయోజనం జరుగుతుందని ఆయన విశ్లేషిస్తున్నారు. మరోవైపు అపోహలు పెరిగిపోవడం వల్లనే సనాతన ధర్మాన్ని వ్యతిరేకించేవారు ఉన్నారు తప్ప సనాతన ధర్మం ప్రతి ఒక్కరిని తనలో కలుపుకునే మూల సూత్రాన్ని ప్రబోధిస్తుందని, దీని గురించి అధ్యయనం చేస్తే అసలు వాస్తవాలు బయటపడతాయని అరవిందరావు గారు చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.